2000 నోట్లు 97% పైగా వెనక్కి. దేశ ఆర్థిక వ్యవస్థలో ఉన్న 2000 నోట్లను 7.38% మేర బ్యాంకులకు వెనక్కి వచ్చేశాయని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేర్కొంది. 9,330 కోట్ల విలువైన నోట్లు మాత్రమే ఇంకా ప్రజల వద్ద ఉన్నట్లయితే ప్రకటించింది. దేశీయ ఆర్థిక వ్యవస్థలో ఉన్న 2000 నోట్లలో దాదాపు అన్ని మ్యాక్సిమం అయితే వచ్చినాయని, అయితే ఈ నోట్లు చలామణి నుంచి ఉపసంహరిస్తున్నట్లు కూడా గత ఏడాది మే 19న ఆర్బీఐ ప్రకటించింది. అప్పటికి 3.56 లక్షల కోట్ల విలువైన 2000 నోట్లు చలామణిలో ఉన్నాయి. 2023 డిసెంబర్ 29 నాటికి అవి 9,330 కోట్లకు తగ్గాయని ఆర్బీఐ ప్రకటించింది. దేశవ్యాప్తంగా ఉన్న 19 ఆర్బీఐ కార్యాలయాల వద్ద కూడా ప్రజలు 2000 నోట్లను డిపాజిట్ చేయొచ్చని కూడా, లేదా ఇతర నోట్లు మార్పిడి చేసుకోవచ్చని తెలిపింది. ఏదైనా పోస్ట్ ఆఫీస్ నుంచి కూడా ఈ నోట్లు ఆర్బీఐ కార్యాలయానికి అయితే పంపి తమ ఖాతాలో ప్రజలు జమ చేసుకోవచ్చని కూడా వివరించింది. అప్పటి 1500 నోట్లను రద్దు చేసిన నేపథ్యంలో 2016 నవంబర్లో 2000 నోట్లను ఆవిష్కరించిన సంగతి అందరికీ తెలిసిందే. సో ఏది ఏమైనా 2000 నోట్లు అయితే మ్యాక్సిమం అన్నీ కూడా వెనక్కి అయితే వెళ్ళిపోయినాయి అనమాట. ఆర్బీఐ విధంగా ప్రకటించింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.